Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే నిన్న సండే స్పెషల్ Manchuria అయితే చేశాను. Veg manchuria చాలా బాగా వచ్చింది టేస్ట్. ఎలాగో చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా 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 బాగా వచ్చింది. మన అచ్చం బయట ఎలా ఉంటామో అట్లాగే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 4 కప్పుల మెజర్మెంట్తో సన్నగా కట్ చేసిన క్యాబేజీ, అలాగే 1 కప్ మెజర్మెంట్తో అయితే క్యారెట్ అయితే తీసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా ఇట్లాగా పిసుక్కుంటా కలుపుకోవాలి. దీంట్లో చాలా వాటర్ అయితే వస్తాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఉంటే మనకి పర్ఫెక్ట్గా Manchuria చేయటం రాదు. కాబట్టి ఇదంతా పిసుక్కుంటా ఇట్లాగా సాల్ట్ అంతా బాగా కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకొని వాటర్ అంతా పిండేసుకొని ఒక గిన్నెలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్నట్టు. ఇప్పుడు మనం చూపించిన దాంట్లోంచి ఎంత వాటర్ వచ్చిందో ఒకసారి చూడండి. ఒక గ్లాస్ దాకా అయితే వచ్చింది. ఇంత వాటర్ ఉంటే మనము ఎంత కార్న్ఫ్లోర్ వేసినా కానీ కలవదు. కాబట్టి వాటర్ అంతా తీసేసి మనము ఇట్లా పిసుక్కొని ఇంకో ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారము, కొంచెం మిరియాల పౌడర్ వేసుకున్నాను. ఇందాక సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, కాబట్టి సరిపోతే ఏం లేదు, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. తర్వాత ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకుంటా అయితే కలిపేసుకోవాలి. నేను కలుపుకున్నా కానీ కొంచెం అక్కడక్కడ నాకైతే తడి ఎక్కువగా వచ్చింది, అందుకని చెప్పి నేను ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ మొత్తం బాగా కలిసిపోయేటట్టు గట్టిగా చపాతీ డౌలాగా అయితే కలిపేసుకున్నాను. చూసారు కదా, దీని కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మనం కరెక్ట్గా బాల్స్ లాగా చేసి నూనెలో వేస్తే విరక్కుండా అయితే ఉండాలి. చూసారు కదా, నేనైతే చేసినందుకు ఇట్లా పర్ఫెక్ట్గా ఉండల్లాగా అయితే వచ్చేసినాయి. ఇవి బ్రేక్ అయిపోకుండా చూసుకోవాలి. అంత అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ అయితే చెప్పలేము. కాబట్టి మనం తీసుకున్న క్యాబేజీని బట్టి అయితే వాటర్ ఉన్నదాన్ని బట్టి మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లాగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకొని ముందే నేను రెడీగా ఉంచేసుకున్నాను. తర్వాత ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేనైతే ఇట్లాగైతే వేసుకున్నాను. ఫస్ట్ నాకు కొంచెం భయం వేసింది, బ్రేక్ అయిపోతాయేమో, ఎట్లా వస్తాయో ఏంటో అని చెప్పి. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అందుకని ఫస్ట్ నేను చేసినప్పుడు ఒక 10 వరకే వేసుకున్నాను. కొంచెం బాండి కలుపుకోవడానికి స్పేస్ కూడా ఉంటుంది కదా, కాబట్టి వేడి వేడి ఆయిల్లో వేస్తే బాండికి అతుక్కోకుండా పైకి లేసి వచ్చేస్తాయి. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఓవర్గా ఫ్రై చేసుకున్నారనుకోండి, క్యాబేజీ మాడిపోయి Manchuria అంతా మనకి మాడిపోయిన స్మెల్ వస్తుంది. కాబట్టి మీరు ఇట్లా చూసుకొని కొంచెము దాన్ని బట్టి కాల్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే దీంట్లో నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు, అందుకే రెడ్గా లేకుండా ఉంది. అదే మనం బయట కొనేటట్టయితే ఫుడ్ కలర్ ఎక్కువగా వేస్తారు కదా, కాబట్టి ఎర్రగా కనిపిస్తుంది. నాకు ఇలాగే బాగా నచ్చింది, అందుకే నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేసుకోలేదు. ఫస్ట్ ఒక వాయి అయితే తీసేసాం కదా, నెక్స్ట్ ఆయిల్ హీట్లోనే ఉంది కాబట్టి నెక్స్ట్ మనం ఇంకా కొన్ని బాల్స్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ అన్నిటిని 1 by 1 అయితే వేసుకొని ఆయిల్లో కాల్చుకోవాలి.
ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కార్న్ఫ్లోర్ కరెక్ట్గా వేసుకొని పిండి గట్టిగా కలుపుకొని ఉండలా చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇవన్నీ మాడిపోకుండా అయితే కలర్ కొంచెము చేంజ్ అవ్వకముందే తీసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. కాబట్టి ఈ రెండు ప్రాసెస్లు కరెక్ట్గా మనం చేసుకున్నామంటే అసలు Manchuria చేయటం చాలా ఈజీ. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. ఈసారి ట్రై చేద్దాం, ఈసారి ట్రై చేద్దాం అని చెప్పి ఎప్పుడు ఏదో పనిలోనే నాకు టైం సరిపోతూ ఉంటే చేయలేదు. కానీ చేసినందుకు చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. నేను ఇంట్లో ఉన్న వాటితో నాకు నచ్చిన వాటికి తగ్గట్టు చేసుకున్నాను. మీరు మీరు కావాల్సినట్టు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కదా, ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకున్నాను. నేను బ్యాచెస్ వేరుగా వేసుకున్నా కానీ అన్నీ ఒకేలాగా ఫ్రై అయ్యేటట్టు అయితే చూసుకున్నాను, అన్నీ ఒకలాగే ఉండేటట్టు. కాబట్టి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. నేను ఫ్రై చేసుకున్నవి అయితే అన్నీ ఇలా అయితే వచ్చినాయి. క్యాబేజీ మాడిపోకుండా ఉంటే చాలు, Manchuria టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఇందాక మనం ఆయిల్ ఫ్రై చేసాం కదా, ఆయిల్నే కొంచెం వేసుకొని ఎలాగో హీట్లో ఉంటుంది కాబట్టి తర్వాత తొందరగా కాగిపోతుంది. తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మీరు ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. నేనైతే మా పిల్లలు తినరని చెప్పి దీంట్లో కలిసిపోవాలని చెప్పి కొంచెం బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లాగ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లాగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. క్యాప్సికమ్ కూడా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు టాస్ చేసుకోవాలంటారు కదా, అలా అయితే ఫ్రై చేసుకోవాలి. మాడిపోకూడదు, అలాగే కొంచెమే కుక్ అవ్వాలి, ఫుల్గా కుక్ అవ్వకూడదు. అట్లాగ అయిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు చల్లుకొని కూడా ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి నచ్చిన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేనైతే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఇంకా దీంట్లో సపరేట్గా ధనియాల పొడి, ఇంకా చికెన్ మసాలాస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, టేస్టింగ్ సాల్ట్ అవన్నీ వేస్తారు కదా. నేను ప్రజెంట్ అవన్నీ ఏం వేయకుండా నాకు నచ్చినట్టు వేసుకున్నాను. నేను కారం యూజ్ చేశా కదా, మా పిల్లలు తినరని నేను పచ్చిమిర్చి వేయకుండా కారం యూజ్ చేశాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లైట్గా వెనిగర్, అలాగే లైట్గా soya sauce. Manchuria main taste రావాలంటే ఈ రెండు ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే టమాటో కెచప్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ టమాటో కెచప్ అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నాను. కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్ Manchuria కి ఇచ్చేవి సోయా సాసు, అలాగే వెనిగర్, ఇవే అనమాట. నెక్స్ట్ ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కలిపేసుకున్నాను దీంట్లో, ఎందుకంటే కొంచెం మాయిశ్చర్గా ఉంటే Manchuria బాగుంటుంది కదా, ఫ్రైలా కాకుండా, అందుకని చెప్పి మనం కార్న్ఫ్లోర్ మిక్చర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని ఉంచుకున్న Manchuria బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మీరు ఇంకా కావాలనుకుంటే మాయిశ్చర్గా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ సాస్ కొంచెం ఇంకా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం వాటర్ వేసుకొని కలపంగానే ఇట్లా పేస్ట్ లాగా అయితే వచ్చేసింది. లాస్ట్ దింపే ముందు అయితే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఎందుకంటే వేడికి కొత్తిమీర తొందరగా కలర్ చేంజ్ అవుతుంది కదా, కాబట్టి ఇట్లా కలిపేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే వేడి వేడిగా Manchuria రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే చాలా సింపుల్, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఆనియన్స్ వేసుకొని గార్లిక్ ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంది. మస్ట్ షుడ్గా ట్రై చేయండి ఒకసారి.